నాకు తెలిసింటే నువ్వు ఆ కింద తీసుకోకుండా పైన తీసుకున్నావు.
కాదు మేడం, అది లొకేషన్ అక్కడే చూపించింది, అదే నేను చూపించాను.
ఎలా చూపిస్తుంది? నాకు క్లియర్గా పెట్టాను కదా.
Friends, welcome back to my new video. ఈరోజు అయితే సోమవారం, మనమైతే వెళ్ళినాం ఇప్పుడు ఆటోకి. ఒక డ్రాప్ అయితే పడ్డది మనకు. ఇది మన దుండిగల్, మన అన్నారం ఎయిర్ ఫోర్స్ కాడ, ఎయిర్ ఫోర్స్ కంటే కొంచెం మునిపే ఉన్నాడు కస్టమర్. మనకేంటంటే ఒక two two point five kilometer pickup ఉండే డ్రాప్కి. ఈ పికప్ అయితే చేసుకుని వెళ్తున్నా, చూసుకోండి. దగ్గర దగ్గర అయితే వచ్చేసిన. మన కస్టమర్ ఆ సైడ్లో ఉండు, రైట్ సైడ్ యూటర్న్ చేసుకుని అయితే రావాలి. ఇప్పుడు ఈ టైం చూసుకోవచ్చు, టైం ట్వెల్వ్ ట్వెల్వ్ టెన్ అయితే అవుతుంది, ట్వెల్వ్ నైన్ అవుతుంది. మనకి ఇప్పటి నుండి సాయంత్రం దాకా ఎంత అవుతుంది అనేది అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మనం కస్టమర్ని అయితే పికప్ చేసుకుందాం, కస్టమర్ని పికప్ చేసుకుని కలుద్దాం. డబల్ వన్ టూ నైంటీ అన్న
दे दो।
చిల్లర లేవన్నా,
ऑनलाइन ऑनलाइन मार दो।
दस रुपये चिल्लर नहीं है इसमें।
दो सौ दस डायरेक्ट मार दो क्या?
ऑनलाइन में उतने पैसे नहीं है भैया,
देखो टू टेन मार दो फिर।
दस रुपये मार दो देखो भाई।
एट वन अब वहीं पे रहते क्या?
हाँ
तो रिटर्न भी जाने का रहता हूँ पक्का।
कितनी देर में?
लगता हूँ अब लंच टाइम है ना, बैंक को जा रहे, एक घंटा लगता हूँ, नहीं हुआ तो जल्दी आ जाता होता।
एक घंटा बोले लेट होता ना, तो ड्रापा मार लेता हूँ, हो गया तो
हाँ हाँ वही नंबर ले लेंगे आते साथ।
फिर भी देखो कॉल करो, नंबर तो ले लो, double nine zero eight
Double nine zero eight.
one five four nine, ये नंबर पे कॉल करो।
ठीक है हाँ ठीक है।
मैं इधर इधर रहा तो आता हूँ। ఫైనల్లీ గైస్, ఈ డ్రాప్ అయితే మనం ఇక్కడ వై జంక్షన్ కాడ అయితే వదిలేసిన. ఇదేంటంటే ఈ మధ్యన మనకు చిల్లర గురించి చాలా ఇబ్బంది అవుతుంది. మ్యాక్సిమం చాలామంది మనకి ఏంటంటే ఫోన్పే చేస్తారు. ఈ చిల్లర మన క్యాష్ ఏవో ఒక పది మంది కస్టమర్లు దొరికితే ఎవరో ఒకరు ఇస్తుండ్రు మనకు క్యాష్. మ్యాక్సిమం అయితే వాళ్ళు కూడా ఇవ్వట్లేదు చాలా. అందుకోసమే మనకు చిల్లర ప్రాబ్లం అవుతుంది. ఒక బ్రదర్ కామెంట్ చేసిండే, మనకు చిల్లర పెట్టుకోరాదన్న, చిల్లర చిల్లర కోసం అంతా ఇబ్బంది పడుతున్నామని. చిల్లర ఏంటంటే వాళ్ళు ఇస్తేనే మన దగ్గర చిల్లర అనేది ఉంటుంది, వాళ్ళు ఇవ్వకపోతే మనం ఎట్లా పెట్టుకోవాలి చెప్పండి. మ్యాక్సిమం మనకు ఫోన్పే గూగుల్ పేనే అవుతుంది. ఇప్పుడైతే మనం ప్రస్తుతం వై జంక్షన్ కాడ ఉన్నాం. ఇప్పుడు డ్రాప్ అయితే టూ నైంటీ రూపీస్ అయితే కంప్లీట్ అయింది. చూడండి, ఈ గణేష్ల పండుగ ఉంది కదా, దీంట్లో మనకు మ్యాక్సిమం బిజినెస్ అయితే మస్తు డల్ ఉంటుంది ఉంటుంది ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఏ గల్లీలో వెళ్ళినా గణేష్ ఉంటాడు. మనం పికప్కి వెళ్దాం అంటే పికప్ లొకేషన్కు కొంచెం దగ్గరలోనే ఏమైనా గల్లీ మొత్తం ప్యాక్ ఉంటుంది, దాంట్లో ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది వినాయక చవితికి అయితే. చూద్దాం ఎట్లన్నా చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చేద్దాం.
రాపిటానా O T P?
One three two three one three two three.
మనకి డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. మన వై జంక్షన్ నుండి మన షాపూర్ పైప్ లైన్కి అయితే వచ్చేసిన నేను. వీళ్ళు ఏంటంటే కొంచెం లొకేషన్ తప్పుగా పెట్టిండ్రు, అందులో మనకు కొంచెం ఇబ్బంది అయింది. డ్రాప్ అయితే వదిలేసిన నేను. ఈ డ్రాప్ వాళ్ళు ఏం చేసిండ్రంటే ఆయన వాళ్ళకు ఒక లొకేషన్ సెండ్ చేసిండ్రు. ఆ లొకేషన్ డైరెక్ట్లీ పెట్టాలి కదా, వీళ్ళు ఏంటంటే మళ్ళీ పేరు కొట్టి పెట్టిండ్రు. దాంట్లో ఏంటంటే బ్యాక్ సైడ్ వచ్చేసింది లొకేషన్. అది మనం బ్యాక్ సైడే వదిలేసినాం వాళ్ళకి. ఆ సైడ్ వదలాలంటే ఇంకా మూడు కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఎక్స్ట్రా అమౌంట్ ఇయ్యండిరా నాయన అంటే ఇయ్యరంట. మీ ఇష్టం ఇక, చూపించినంత ఇవ్వండి, ఇక్కడనే దిగండి అని ఇడిచిపెట్టేస్తే వచ్చేసిన. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ డ్రాప్ అయితే చూస్తున్నా. మళ్ళీ డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి. మన వినాయక చవితి ఉంది కదా, తక్కువ ఉంటాయి డ్రాప్లు. అండ్ అలాగే మనకు కూడా తక్కువనే పడుతున్నాయి. ఆ డ్రాప్ మనం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి నేను తీసుకునేంటి డ్రాపు. మళ్ళీ మనకి ఇప్పుడు ఎంతసేపు అవుతుందో, ఇప్పుడు రెండు అవుతుంది టైము. ఇప్పుడు మళ్ళీ ఎంతసేపు వెయిట్ చేసిన తర్వాత మనకు డ్రాప్ అయితే పడుతుందో చూద్దాము. ఇప్పుడైతే మనం ప్రస్తుతం మన పైప్ లైన్ రోడ్కి అయితే ఉన్నాం. డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి అబ్బా, ఫిఫ్టీన్ హండ్రెడ్ అవ్వడం కూడా కష్టం అనిపిస్తుంది. ఇట్లా తక్కువ పడితే డ్రాపులు ఏంటంటే చిరాకు వస్తుంది. హాఫ్ అన్ అవర్కు గంటకు ఒకసారి పడితే డ్రాప్లు కొట్టాలనిపించదు నాకు, ఇంటికి వెళ్ళి వెళ్ళిపోవాలనిపిస్తుంది. బ్యాక్ టు బ్యాక్ పడితే తొందర తొందరగా కొట్టుకోవాలనిపిస్తుంది. బ్యాక్ టు బ్యాక్ అంటే కూడా ఒక పది పదిహేను నిమిషాలు వెయిట్ చేస్తే ఏం కాదు, గంట హాఫ్ అన్ అవర్ అంటే చాలా ఇబ్బంది అవుతుంది. చూద్దాం, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నా చేద్దాం, అవుతుందో కాదో చూద్దాం.
టూ మినిట్స్ ఆగండి, ఒక టూ మినిట్స్ ఆగండి, వస్తుంది. O T P nine two five two.
తొందర రమ్మనండి. ఓటీపీ కొడితే మళ్ళీ మనకు వెయిటింగ్ ఛార్జెస్ పడాయి. నైన్ టూ
Right. ఇటు కదా, అటు నుంచి ఇటు నుంచి వెళ్తుంది కదా.
ఇక్కడ
మళ్ళీ అదంతా తిరిగి ఎలా
టూ ఫిఫ్టీన్ ఇక్కడ ఉంది.
మనకి డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ డ్రాప్ ఏంటంటే మనం జీడిమెట్ల నుండి బంజారా హిల్స్కి అయితే వచ్చినాం. టూ ఫిఫ్టీన్ రూపీస్ అయితే యాడ్ అయింది. పద్ పదహారు కిలోమీటర్లు ఉండే. అమౌంట్ అయితే చాలా తక్కువ ఇస్తుండు. అయినా ఇక ఏం చేద్దాం అన్నట్లయితే కొట్టుకున్నా. ఇక్కడికి వెళ్ళి అయితే చూద్దాం డ్రాప్లు ఎక్కడ పడతాం.
ఈ నెంబర్ ఎందుకు వేరేది వస్తుంది?
వేరేది ఉంది మేడం, అది రా ఓలాలో చేంజ్ కావట్లేదు.
ఎందుకలా?
అది పాత వెహికల్ ఉండే నాది మునుపు.
Eight two three seven three seven.
Eight two అది మునుపు డీజిల్ బండి ఉండే, అది అప్డేట్ చేద్దామంటే కావట్లేదు.
ఆహా, అచ్చా అచ్చా. నువ్వు నెంబర్ చెప్పావు కాబట్టి లేకపోతే వెతుక్కున్నాను. బాయ్.
అదే మళ్ళా మీరు ఇబ్బంది పడతారనే చెప్పిన. ఆపాలా ఇక్కడ?
ఇక్కడ ఇక్కడేనా?
ఇక్కడ
ప్రకాష్ లైట్స్ ఏది?
ఇదే చూపిస్తుంది లొకేషన్.
ఒక్క నిమిషం ఆగు. ఒక్కసారి ముందుకెళ్ళు, కొంచెంగా కొంచెం ముందుకెళ్ళు.
ముందుకెళ్ళాలా?
ప్రకాష్ లైట్
ఇదేనా?
కాదు, కొంచెం వెనక బిల్డింగ్ అనుకుంటా, వెనక బిల్డింగ్ అనుకుంటా.
బ్యాక్ సైడా?
బ్యాక్ సైడ్ కాదు, కొంచెం ఇలాగే వెనక్కి వెళ్ళు. చూపిస్తుందిగా
ఎక్కడ ఉంది మీ లొకేషన్? ఇది లొకేషన్ తప్పు పెట్టింటారు కదా మేడం.
ప్రకాష్ ప్రకాష్ లైట్స్ అమ్మ పెట్టింది సపరేట్.
ఇక్కడ వచ్చింది నాకు లొకేషన్.
అలా ఎలా వస్తుంది చూడు.
ఒకసారి చూ చూసుకోండి మీరు.
ప్రకాష్ లైట్ నాకు తెలియదు తెలియదు. ఏం పెట్టా, ఏముంది? అదిగో ప్రకాష్ లైట్స్, టెలికామ్ నగర్. ఇదే
టెలికామ్ నగర్ అంటే అక్కడ వస్తుంది. ఇది మళ్ళీ లొకేషన్ ఇక్కడనే చూపిస్తుంది నాకు.
ఎక్కడ? అక్కడికి వెళ్ళాలి నువ్వు.
ఇంకా టూ పాయింట్ టూ కిలోమీటర్లు చూపిస్తుంది.
అక్కడ వెళ్ళాలి మళ్ళా మనం.
ఎటు వెళ్ళాలి?
ఇది ఎండ్ చేసేస్తా, మళ్ళీ సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
ఎందుకలా? సరే ఫిఫ్టీ తీసుకో, ఫిఫ్టీ తీసుకో పోనీ.
ఏం ఎక్కువ అడగలేదు మేడం మీకు.
పోనీ ఫిఫ్టీ పోనీ. ఇప్పుడు మధ్యలో వచ్చింది. ఇప్పుడు నేను పెట్టింది కరెక్టే పెట్టాను కదా, టెలికాం నగర్ అని. అది నీ తప్పు కాదు, నా తప్పు కాదు. నేను కరెక్టే పెట్టాను, నువ్వు కరెక్టే వచ్చావు.
అది నేనైతే మ్యాప్కి ఫాలో అవ్వాలి కదా మేడం.
యూటర్న్ తీసుకోవాలా?
యూటర్న్ కాదు, మళ్ళీ అక్కడ బ్యాక్ సైడ్ వెళ్ళాలి, ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి వెళ్ళాలి.
మరి అదే కదా పని.
మీ లొకేషన్ అటు చూపిస్తూ
అయితే నువ్వు తప్పు తీసుకున్నావా? నువ్వు బ్రిడ్జ్ పైన నుంచి తీసుకున్నావా, కింద నుంచి కాకుండా?
కాదు, ఇక్కడనే చూపిస్తుంది నాకు మ్యాప్లో. ఎక్కడ ఇదేనా? ఆపేయాలా?
ముందు ముందు బిల్డింగ్, ముందు బిల్డింగ్ లోపలికి వెళ్ళి కరెక్ట్. అలా తీసేసుకో, మిస్ అవుతే బయటకు వచ్చేది కాదు. ఎంతమ్మా?
టూ ఫార్టీ మేడం.
ఒక్క నిమిషం, చాలా చాలా ఆపే ఆపే.
ఆపేయాలా?
నాకు వన్ సెవెంటీ నైన్ చూపించింది, ఎంత ఇమ్మంటావు?
అదే మేడం, అది ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఇవ్వండి. సిక్స్టీ బోలతే కిత్తా ఆతా? టూ ఫార్టీ ఇవ్వండి.
టూ ట్వంటీ ఇస్తా.
కాదు మేడం, నేను టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వచ్చిన, దాన్ని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కూడా ఎయిటీ రూపీస్ అవుతుంది. నేను ఆన్లైన్ సరితానే అడుగుతున్నా, మీకు ఏమి ఎక్కువ అడగలేదు.
నాకు తెలిసింది నువ్వు ఆ కింద తీసుకోకుండా పైన తీసుకున్నావు.
కాదు మేడం, అది లొకేషన్ అక్కడనే చూపించింది.
ఎలా చూపిస్తుంది?
అదే నేను చూపించాను అనుకుంటా కదా.
నాకు క్లియర్గా పెట్టాను కదా. ఇదే ఉంది టెలికాం నగర్లో ప్రకాష్ లైట్స్ ఇది ఒకటే ఉంది. సరే
ఈరోజు ఏందబ్బా ఇద్దరు కూడా మనకు లొకేషన్లో తప్పు పెట్టిండ్రు. మనం చెప్తే అర్థం చేసుకోరు వాళ్ళు. ఆన్లైన్లో మనకు గూగుల్లో ఎట్లా చూపిస్తే అట్లా వస్తాం కదా మనం. పెట్ వాడికి పోయిన తర్వాత వాళ్ళు మ్యాప్ వేరే పెట్టుకుని ఉంటారు వాళ్ళు, అది మనకు మునుపు చూపించరు వాళ్ళు. తర్వాత ఏంటంటే అక్కడ ఎగ్జాక్ట్ మన మ్యాప్ లొకేషన్లో వెళ్ళి ఆగినాక చెప్తారు మనకి, ఇంకా వెళ్ళేది నేను ఇక్కడ ఎందుకు ఆపినా అని గొడవ పడతారు వీళ్ళు. ఇప్పటికీ మనకు ఇది రెండో డ్రాప్ తలగంగా మనకు ఇప్పటికీ అర్థం చేసుకోవట్లేదు. ఆమె తప్పు పెట్టలే, నేను నువ్వే తప్పు వచ్చినావు అంటుంది ఆమె. ఏం చెప్పాలి చెప్పండి. ఏంటంటే మనం తిప్పి పైసలు ఎక్స్ట్రా తీసుకుంటామని అన్ అనుకుంటారు వాళ్ళు చాలా మటుకు.
చూద్దాం, ఈ డ్రాప్ అయితే ఇడిచిపెట్టినాం. లొకేషన్ తప్పు పెడితే చాలా గుద్దల్దం చేస్తారు మనం.
లెఫ్ట్. ఇక్కడ ఆపేసి.
వన్ ఎయిటీ త్రీ
ఫోన్పే.
ఇక్కడ ఉంది scan.
ఎంత?
One eighty three drop ఈ డ్రాప్ మనం గచ్చిబౌలి నుండి నిజాంపేట అయితే వచ్చినాము. Rapido
Double three two three two three.
double three ఓలానా zero eight five four
Double one double six.
చూసాను zero eight five four అలాగే रहता. మళ్ళీ గైస్ ఇంటికి అయితే వచ్చేసిన నన్ను. క్లోజింగ్ టైం ఈరోజు అర్నింగ్ ఎంత చేసినా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓలాలో చూసుకోవచ్చు. ఓలాలో చూసుకోండి, ఇది one eighty three, three forty seven, one seventy four, one nought one, one eighty three, one seventy nine, two ninety. దీంట్లో ఏంటంటే ఏడు డ్రాప్లు కొట్టినా మొత్తం. ఇది చేసిన మన రాపిడోలో చూసుకోవచ్చు. రాపిడోలో సెవ్ ఐదు డ్రాప్లు సెవెన్ థర్టీ సెవెన్ అనేది మొత్తం టోటల్ అయితే చేసిన నేను రాపిడోలో. ఇది twenty one ninety ninety five. దీంట్లో twenty one ninety five twenty one ninety five and ఒక ఫైవ్ హండ్రెడ్ తీసేస్తే ఒక సెవెంటీన్ హండ్రెడ్ అయితే మిగిలింది మనకు. ఇది ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ మన గ్యాస్ పైసలు.
అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ క్లోజింగ్ టైం చూపిస్తాను చూడండి. Time time eleven eleven twenty three అయితే అవుతుంది. మన లాస్ట్ డ్రాప్ అయితే పది గంటలకైతే క్లోజ్ అయింది. నేను ఇంటి ఇంటికి వచ్చే వరకు టైం అయింది. చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి అయితే డ్రాప్లు కొట్టినాం. అందులో ఏంటంటే మనకి ఇక్కడిది డ్రాప్ పడితే ఇంటికి వచ్చేసిన, తొందరగానే వచ్చేసిన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Next వీడియోలో కలుద్దాం. Bye bye.